మిరియాపల్లి శ్రీలక్ష్మి గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం మీ అందరి హర్షధ్వానాలతో. అలాగే this voice of mimicry Shiva Unnathi first birthday నుంచి ప్రతి సంవత్సరం కూడా నేను ఈ కార్యక్రమాన్ని హాజరవుతాను. ఉత్తమ్ గారు, నేను చాలా కార్యక్రమాలు కూడా చేయడం జరిగింది. నా పేరు mimicry Shiva. I'm acting in ETV Jabardasth and Tadakha. ఓ 10 సినిమాలు కూడా చేయడం జరిగింది. మరి శ్రీలక్ష్మి గారు వస్తే ఒక పాటతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. ఈ చిన్న పిల్ల వచ్చి చక్కనటువంటి పద్యాలు పాడి ఒక జోక్ కూడా చెప్పింది. అందరూ నవ్వారు మనసులో, కానీ ఎవరు కూడా రెండు చేతులకి పని చెప్పట్లేదు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం. ఓకే, అర్థమైంది మీరు ఎంత బద్ధకంగా ఉన్నారనేది అనే బ్యాక్గ్రౌండ్ వరకు. ఇక్కడ చప్పట్లు కొట్టడం వల్ల రెండు ఉపయోగాలు ఉన్నాయి. ఒకటో ఉపయోగం ఏంటంటే చిన్న చిన్న దోమల్లా తిరుగుతున్న చేతుల్లో పడి చచ్చిపోతాయి అది. రెండో ఉపయోగం ఏంటంటే ఎనర్జీ అనేది చప్పట్లు కొడితే ఎనర్జీ ఫెయిల్ అవుతుంది కాబట్టి మంచి మంచి వంటకాలు ఉన్నాయి కాబట్టి పుష్టిగా తినొచ్చు. కాబట్టి యాజ్ your wish ఒక దేవుడి పాటతో ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేద్దాం. శ్రీలక్ష్మి గారు ప్లీజ్. అలాగే మీ అందరికీ కూడా ఒక స్కిట్ కూడా ఉంది. అలాగే చాలా మంది ప్రాక్టీస్ అయ్యి వచ్చారు. కేక్ కటింగ్ తర్వాత మీ అందరికీ కూడా చక్కనటువంటి పాటలు, డాన్సులు అన్నీ కూడా ఈరోజు ఉన్నతి పుట్టినరోజు వేడుకలు ఏర్పాటు చేసినటువంటి ఉన్నతి తల్లిదండ్రులకు, వారి ఫ్యామిలీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ లేటుగా వచ్చారు తాతారావులు ఒడ్డు లేటుగా వచ్చిన లేటెస్ట్ గా ఓ మంచి పాట పాడుతాడు.
కొండలలో నెలకొన్న కోనేటి రాయడు వాడు, కొండలంత గోపెడువాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయడు వాడు, కొండలంత గోపెడువాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయడు వాడు. ఓ కంచిలోనున్న తిరుకచ్చి నంబి మీద కరుణించి తన ఎడకు రప్పించిన వాడు. కంచిలోనున్న తిరుకచ్చి నంబి మీద కరుణించి తన ఎడకు రప్పించిన వాడు. ఎంత నెప్పుడైనా వెంకటేశుడు మనలను, ఎంత నెప్పుడైనా వెంకటేశుడు మనలను మంచివాడై కరుణ పాలించిన వాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయడు వాడు, కొండలంత వరములు కూపెడు వాడు. కొండలలో నెలకొన్న గమదని సని గమగస కొండలలో నెలకొన్న సని దని సని ని దద మదని ని దద మమ గమ దద మమ గగ స గ మమ గగ స సని స గ స మ దద మని సని ద మ గ స కొండలలో నెలకొన్న మామ గగ మామ దద మామ గగ మ దద మ గగ మ దద మ గ మ ద మ గ మ గ స ని స గ మ ద నీ ని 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 the the ని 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 మ ద ని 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 ద ని స స ద ని స గ మ గ స ని ద ని స ని ద ని గ మ గ ని స మ గ స ని ద గ స ని ద మ ని ద మ గ స కొండల నెలకొన్న కోనేటి రాయడు వాడు, కొండలంత వరములు కూపెడు వాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయడు వాడు. ఓ.
వారికి.